మెడికల్ కాలేజీలను త్రిబుల్ పి పద్ధతిలో ప్రైవేటు వారికి కట్టబెట్టి ప్రభుత్వ బిల్డింగు, ప్రభుత్వ భూమి, ప్రభుత్వ స్టాఫ్, ప్రభుత్వమే జీతాలు ఇస్తూ ప్రైవేటు వారికి అప్పగించాలని చేసిన ప్రయత్నాన్ని జగన్మోహన్ రెడ్డి అడ్డుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి వార్నింగ్ తో కాంట్రాక్టర్లు, ప్రైవేటు వాళ్ళు ఎవరు ముందుకు రాలేదు ఈ మెడికల్ కాలేజీలను నిర్మించేందుకు, నిర్వహించేందుకు. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తనకు కావాల్సిన కంపెనీలకు టీ పైసలకే భూములను కట్టబెడుతున్నటువంటి పరిస్థితిని స్పష్టంగా గమనించవచ్చు. ఒక లులు మాల్కు కావచ్చు, లేదంటే ఇంకా కొన్ని కంపెనీలకు కావచ్చు, తమకు కావాల్సిన వారికి తక్కువ ఖర్చుకే భూములు కట్టబెడుతున్నటువంటి వైనాన్ని ycsrp మొదటి నుంచి విమర్శిస్తోంది, వ్యతిరేకిస్తోంది. వేలాది కోట్ల విలువైనటువంటి ప్రభుత్వ భూముల్ని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ఆయనకు కావాల్సిన వారికి తక్కువ ఖర్చుకే భూములను దారాదత్తం చేసి ఫలితంగా ప్రత్యామ్నాయంగా వేరే విధంగా క్విడ్ ప్రోకో ద్వారా లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుగుదేశం పార్టీ పైన ycsrp ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కొత్త ప్రశ్నలు తెరపైకి వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు, మెడికల్ కాలేజీలను త్రిబుల్ పి పద్ధతిలో తీసుకొని నిర్మించేవారు అక్రమాలకు పాల్పడితే వారిని జైల్లో వేస్తామని, వాటిని వెనక్కి తీసుకుంటామని. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తనకు కావాల్సిన కంపెనీలకు ప్రభుత్వ భూములను కట్టబెడుతుందో ఆ కంపెనీలకు సంబంధించిన భూములను కూడా వెనక్కి తీసుకునే అవకాశం ఉందా అన్న చర్చ కూడా రాజకీయ వర్గాల్లో ఉంది. జినైన్ గా ఒక సంస్థ వచ్చి పెట్టుబడులు పెట్టి ఉద్యోగాలు సృష్టించి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడితే అందులో జగన్మోహన్ రెడ్డి ఎలాంటి జోక్యం చేసుకునే అవకాశం లేదు. ఎందుకంటే నిజాయితీగా ఉన్న వారిపైన ఎవరు ఏమీ చేయలేరు. కానీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దల లబ్ధి కోసం క్విడ్ ప్రోకో ద్వారా వారికి లబ్ధి చేకూర్చేందుకు తక్కువ ధరకే భూములు తీసుకొని వారికి ఇంకో రకంగా ఇంకో పద్ధతిలో లబ్ధి చేకూర్చే కొన్ని కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీల విషయంలో జగన్మోహన్ రెడ్డి జాగ్రత్తగా వ్యవహరించబోతున్నారు, నిశితంగా పరిశీలించబోతున్నారు. అందుకు సంబంధించినటువంటి వ్యవహారాలను పూర్తిగా జగన్మోహన్ రెడ్డి పరిశీలించి అందులో తప్పులు కనిపిస్తే, అందులో అక్రమాలు కనిపిస్తే, అందులో అవినీతి జరిగి ఉంటే ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన తర్వాత చర్యలు తీసుకునే అవకాశం ఉందంటూ రాజకీయ వర్గాల్లో ఒక చర్చ సాగుతోంది. తెలుగుదేశం పార్టీ ఇష్టానుసారంగా అస్మదీయులకు భూములను కట్టబెట్టి ప్రతిపక్షంలోకి పోగానే ఆ కంపెనీ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయింది, ఈ కంపెనీ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయింది, జగన్మోహన్ రెడ్డి పారిశ్రామికవేత్తల పట్ల ఇంత స్ట్రిక్ట్ గా ఉన్నారు, ఈ విధంగా వేధిస్తున్నారు అంటూ ఆ రోజు మొసలి కన్నీరు కార్చారు. కానీ అధికారంలోకి రాగానే మళ్ళీ తమకు కావాల్సినటువంటి కంపెనీలకు టీ పైసలకే ఎకరాల ఎకరాల భూములను కట్టబెడుతున్నారు. తద్వారా పరోక్షంగా మరో పద్ధతిలో ఆ కంపెనీల నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వారు లబ్ధి పొందుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణల నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి ఈ కాంట్రాక్టులను కానీ, ఈ పద్ధతులను కానీ, ఈ వ్యవహారాలను కానీ నిశితంగా పరిశీలించి ఇందులో తప్పులు దొర్లితే, అక్రమాలు జరిగి ఉంటే ఖచ్చితంగా వాటిని పునః పరిశీలించబోతున్నారు. అక్రమాలకు పాల్పడిన వారిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోబోతున్నారంటూ రాజకీయ వర్గాల్లో ఒక చర్చ సాగుతుంది. ఎందుకంటే ప్రభుత్వ భూములంటే ప్రజల భూములు, ప్రజల భూములను ఇష్టానుసారంగా దారాదత్తంగా తమ స్వలాభం కోసం ప్రైవేటు వారికి అప్పగించి తద్వారా లబ్ధి పొంది ప్రజలను అన్యాయం చేస్తున్నటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని అరికట్టాలంటే అక్రమంగా ఎవరికైతే కట్టబెట్టారో, అవినీతి ద్వారా ఎవరికైతే కట్టబెట్టారో వారి నుంచి తిరిగి తీసుకొని మళ్ళీ నిజాయితీగా ఎవరైతే పెట్టుబడులు పెట్టి రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు కల్పించి రాష్ట్ర అభివృద్ధికి ఎవరైతే తోడ్పడతారో అలాంటి కంపెనీలకు ప్రోత్సాహం ఇవ్వబోతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటూ రాజకీయ వర్గాల్లో కీలకమైనటువంటి ప్రచారం సాగుతోంది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశంలో వైఎస్ఆర్సీపీ తీవ్రంగా తప్పు పట్టడాన్ని పరిశీలించినప్పుడు స్పష్టంగా ఈ అంశాన్ని అర్థం చేసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి అక్రమాలు జరిగితే సహించబోరు, జగన్మోహన్ రెడ్డి భూములను ఇష్టానుసారంగా కేటాయిస్తే సహించబోరు. అందులో హేతుబద్ధత ఉండాలి. హేతుబద్ధత లేకుండా అయిన వారికి ఇష్టానుసారంగా అందివ్వడాన్ని జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత దీనిని ఖచ్చితంగా పునః పరిశీలిస్తారు. అప్పుడు వారిపైన చర్యలు తీసుకుంటారు. నిజాయితీగా పనిచేసే వారికి జగన్మోహన్ రెడ్డి ప్రోత్సాహం ఇస్తారంటూ రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. అధికారంలో ఉన్నప్పుడు ఇష్టారాజ్యంగా అయిన వారికి కట్టబెట్టి అధికారం కోల్పోగానే జగన్మోహన్ రెడ్డి ఏదైనా చర్యలు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి పారిశ్రామికవేత్తలను వేధిస్తున్నారంటూ మొసలి కన్నీరు కార్చి ప్రజల్లో సింపతి పొందే ప్రయత్నం చేస్తారు. అందుకే వైఎస్ఆర్సీపీ ఏ కంపెనీకి ఎంత కట్టబెట్టారు, దాని వాల్యూ ఎంత, ఇప్పుడు ఎంతకు కట్టబెట్టారు, తద్వారా రాష్ట్రానికి ఎలాంటి ఉపయోగం వచ్చింది, తద్వారా ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి, ఆ కంపెనీ పురోగతి ఎలా ఉంది, ఇందుకు సంబంధించిన వాస్తవాలను వివరాలను ప్రజలకు వివరించి, తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి అక్రమాలను ప్రజలకు వివరించి ఏ విధంగా ప్రభుత్వ భూముల్ని ప్రైవేట్ వారికి అప్పగించి తద్వారా లబ్ధి పొందిందో వాస్తవాలను వివరించి ప్రజలను చైతన్యవంతం చేయగలిగితే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఒకవేళ అధికారం కోల్పోయిన తర్వాత మొసలి కన్నీరు కార్చే ప్రమాదం ఉంది కాబట్టి అప్పుడు ప్రజలకు వాస్తవాలు తెలిసే అవకాశం ఉంటుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.